హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో వసంతశిశిరం నావెల్ నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. రహస్యంగా భానుమతి ఇంటికి చేరుకున్నాడు వసంత్. ఇంతలా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తే అతడి కళ్లల్లో ఆ సంతోషం కనబడకపోవడం శిశిరలో కలవరాన్ని కలిగించింది. అదును చూసుకొని అతడి దగ్గరకు వెళ్లి క్షమాపణలు అడిగి తన ప్రేమను తెలియజేసినంతలో చింతనిప్పులు కక్కుతున్న కళ్లతో చూస్తూ కోపంగా గొంతు పట్టుకున్నాడు వసంత్. కోపాన్ని దవడ బిగువన అణిచిపెట్టుకుంటూ, ఆపవే నీ వేషాలు, నీ నిజస్వరూపం నాకు తెలిసిపోయింది అని గంభీరంగా అన్నాడు. అతడి మాటలు శిశిరకు అయోమయాన్ని కలిగించాయి. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే మీరు ఏమంటున్నారు అని ప్రశ్నించింది. ఆమె గొంతు మీద ఉన్న పట్టు బిగిస్తూ, ముయ్యవే నోరు, నీలాంటి దాన్ని నమ్మినందుకు నాకు బాగానే బుద్ధి చెప్పావు వసంత్ చెబుతున్నంతలో ఆ గది తలుపు ఎవరో కొట్టారు. వసంత్ పట్టు వల్ల శిశిరకు ఊపిరాడటం లేదు. బయట ఉన్న భానుమతి, శిశిరా, వాసు త్వరగా రండర్రా అని కేకలు పెట్టగా శిశిరను వదిలి, కేవలం మా అమ్మ కోసం మాత్రమే ఇంకా ఇక్కడున్నాను చెప్పి విసురుగా బయటకు వెళ్ళిపోయాడు వసంత్. శిశిరకు అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఎప్పుడూ ప్రేమను అల్లరిని కురిపించే అతని కళ్ళు ఇవాళ రౌద్రరూపం దాల్చేసరికి షాక్ అయింది. అసలు అతడు తనపై ఇంతలా కోపగించుకునేట్లు తాను ఏం చేసింది? అసలు ఏమీ తోచడం లేదు. కన్నీళ్లు ఆగడం లేదు. ఆ విషయాలన్నీ నేరుగా అతడినే అడగాలని నిశ్చయించుకుని కళ్ళు తుడుచుకొని బయటకు వెళ్ళింది. ఉమతో నిలబడిన శిశిరను పిలిచి వసంత్ పక్కన నిలబెట్టింది భానుమతి. శిశిర అతనితో మాట్లాడాలని అతడి వంక చూస్తూ ఉంటే అతడు అసలు కనీసం కన్నెత్తి చూడటం లేదు. ఆమెకు చాలా బాధగా ఉంది. ఆమెలో చాలా ప్రశ్నలు పుట్టుకొచ్చాయి. వాటికి కేవలం అతడు మాత్రమే సమాధానం ఇవ్వగలడు. ఇంతలో వసంత్ కేక్ కట్ చేయగా అందరూ చప్పట్లతో మరోసారి అతడికి శుభాకాంక్షలు తెలియజేశారు. మొదట తన తల్లికి, ఆ తరువాత స్వీటీకి కేక్ తినిపించాడు వసంత్. భానుమతి శిశిరను వసంత్కి కేక్ తినిపించమని అనగా కేక్ చేతికి తీసుకుని సంశయంగానే నోటికి అందించబోయింది శిశిర. ఇష్టమే లేనట్లు చూస్తూ ఆమె చేతి నుంచి కేక్ తీసుకున్నాడు వసంత్. అతడలా తనతో అంటీ ముట్టనట్లు ప్రవర్తించడం భరించలేకపోయింది శిశిర. ఆ కేకును అలానే చేతిలో పట్టుకుని మిగతా వాళ్లతో మాట్లాడుతూ ఉన్నాడు వసంత్. కొంతసేపటి తరువాత దాన్ని ఎవ్వరూ చూడని సమయంలో బల్లపై పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శిశిర అతని వెంట వెళ్లబోయినంతలో ఆపిన ఉమా, శిశిర ఇక నేను బయలుదేరుతానే, మళ్ళీ ఆటోలు కూడా దొరకవు. నువ్వు ఇవాళకిక్కడే ఉండి నీకు నచ్చినప్పుడు మీ శ్రీవారు వదిలినప్పుడు రా అంది కొంటగా.
ఆ మాటలు శిశిరకు మరింత బాధను కలిగించాయి. బలవంతంగా పెదవులపై నవ్వు తెచ్చిపెట్టుకుని, సరే జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళాక ఫోన్ చెయ్యి అని చెప్పింది. ఉమా ద్వారం దాటడమే వసంత్ను వెతుక్కుంటూ వెళ్ళింది శిశిర. ఇంట్లో ఎక్కడా అతడు కనిపించలేదు. పెరట్లో వెతుకుతూ ఉండగా ఒకచోట గుప్పుమంటూ సిగరెట్టు పొగ ముక్కుపుటాలను తాకింది. ముక్కు మూసుకుంటూ ముందుకు వెళ్లిన శిశిరకు పెరట్లో నిలబడి సిగరెట్ తాగుతూ ఆ పొగను గుప్పుగుప్పున గాల్లోకి వదులుతూ కనిపించాడు వసంత్. ఆ దృశ్యానికి మరోసారి ఆమెకు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తన కోసం సిగరెట్ మానేశాడు అనుకుంది. కాని ఇప్పుడిలా చూసి తట్టుకోలేకపోయింది. నేరుగా వెళ్లి అతడి ముందర నిలబడింది. ఆమెను చూసిన వసంత్ చిరాకు పడుతూ పక్కకు తిరిగి నిలబడ్డాడు. పొగ గాలిలోకి వదులుతూ కోపంగా వెళ్ళిపో ఇక్కడ్నుంచి అని అరిచాడు. మొండిగా చూస్తూ, ఎందుకు వెళ్ళాలి? నేను వెళ్ళను. మీరు ఎందుకిలా ప్రవర్తిస్తున్నారో చెప్పనంత వరకు నేను కదలను గట్టిగా చెప్పింది శిశిర. ఆవేశంతో ఊగిపోతున్న వసంత్ పంటి బిగువన కోపాన్ని అణిచిపెట్టుకుంటూ, మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళిపో, లేదంటే నాలోని మృగాన్ని చూస్తావు అని చెప్పాడు. అయోమయంగా చూస్తూ, అసలు మీకు ఏమైంది? నేనేం చేశానని నాతో ఇలా ప్రవర్తిస్తున్నారు? సమస్య ఏంటో చెబితే కదా తెలుస్తుంది. మీరిలా నన్ను దూరం పెడుతుంటే నాకు ఎంత కష్టంగా ఉందో తెలుసా? కన్నీళ్లతో ప్రశ్నించింది శిశిర. విసిగిపోయి సహనం కోల్పోయిన వసంత్, చాలు ఆపు, నీ గురించి తెలియకముందైతే నీ ఈ ముసలి కన్నీళ్లకు లొంగిపోయి నమ్మేసేవాడిని. కాని ఇప్పుడు కాదు. అసలు ఏం తక్కువ చేశానే నీకు? మహారాణిలా చూసుకోవాలనుకున్నాను. ఎందుకే నా ప్రేమతో ఆడుకున్నావు? అయినా నీకు అంతగా కోపముంటే నాపై చూపించాలి కాని నా కంపెనీ ఏం చేసింది? అందులో పనిచేసే ఉద్యోగులేం చేశారు? కన్నీళ్లతో ప్రశ్నించాడు. ఓవైపు అతడు ఆమెపై పెంచుకున్న ప్రేమ, మరోవైపు ఆమె చేసిన ద్రోహం, ఇంకా చెయ్యాలనుకుంటున్న ద్రోహం, ఇవేవి తట్టుకోలేకపోతున్నాడు వసంత్. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? మీ మీద నాకు కోపమేంటి? ఎందుకుంటుంది అని శిశిర అడగగా అరచెయ్యి చూపిస్తూ, ఇక చాలు, నీ గురించి నువ్వు చేసిన పనుల గురించి నాకు అంతా తెలిసిపోయింది. ఇంకా ఈ అమాయకపు ముసుగుతో నీకు పనిలేదు. పాపమని పోయి పోయి నీ మీద జాలిపడినందుకు నాకు బాగానే బుద్ధి చెప్పావు చెప్పి శిశిర చెప్పేది కూడా వినకుండా ఆమె చెయ్యి పట్టుకుని లాక్కు వెళ్ళాడు వసంత్. ఏం చేస్తున్నారు మీరు? అతని మాటలకు మొదట షాక్లోకి వెళ్లిన శిశిర వసంత్ తనను లాక్కు వెళుతుండటంతో తేరుకుంటూ కంగారుగా ప్రశ్నించింది.
అయినా వసంత్ ఆగలేదు. సరికదా సమాధానం కూడా ఇవ్వలేదు. అలా ఇంటి కాంపౌండ్ గేట్ వైపుకు లాక్కు వెళుతూ ఉన్నాడు. శిశిర నచ్చచెప్పాలని ఎంతగానో ప్రయత్నించింది. కాని ఆ మాటలేవి అతడి చెవిన పడటం లేదు. వినాలన్న ఆలోచన కూడా అతడు చెయ్యడం లేదు. ఆ సమయంలో ఇంట్లోని వారంతా లోపల ఉండటం చేత బయట ఏం జరుగుతుంది అన్నది వారికి తెలియదు. బహుశా తెలుసుంటే పరిస్థితి వేరేలా ఉండేదేమో. శిశిరను గేటు వద్దకు లాక్కువచ్చిన వసంత్ ఆమెను విసురుగా రోడ్డు మీదకు తోశాడు. ఆ తోపుకు నేలపై పడిపోయింది శిశిర. ఇంటి కాపలా వ్యక్తి ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ నిలబడ్డాడు. ఇది దేవాలయం. నన్ను, నా కంపెనీని నాశనం చేయడం ఈ దేవాలయాన్ని కూల్చడంతో సమానం. అటువంటి పాపం చేయాలి అనుకున్న నీలాంటి రాక్షసికి ఈ దేవాలయంలో చోటు లేదు. వెళ్ళు ఇక్కడి నుంచి. ఇకపై నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు చెప్పి కాపలా మనిషికి ఆమెను లోపలికి రానివ్వద్దు అని ఆజ్ఞ జారీ చేసి వేగంగా లోపలికి వెళ్ళిపోయాడు వసంత్. ఇదంతా క్షణాల్లోనే జరగడంతో శిశిరకు ఏం చేయాలో పాలుపోలేదు. పరిస్థితిని అర్థం చేసుకునే ప్రయత్నం చేసినా అవగతం కాలేదు. కింద నుంచి లేచి గేటు వద్దకు వెళ్లి వాసుగారు, వాసుగారు అంటూ అరిచింది. కాని ఆ పిలుపులు వినపడినా పట్టనట్లే లోపలికి వెళ్ళాడు వసంత్. ఇది అతడికి కూడా బాధను కలిగించింది. కాని ఆమె చేసిన ద్రోహాన్ని మరచిపోలేకపోతున్నాడు అతడు. చేసేది లేక ఏడుస్తూ ఉన్నచోటనే కూలబడిపోయింది శిశిర. కాపలా మనిషి వచ్చి, మేడం, సార్కి కోపం చాలా ఎక్కువ. ఏదైనా ఉంటే తర్వాత కూర్చొని మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతం ఆయన కోపం తగ్గే వరకు మీరు ఆయనకు దూరంగా ఉండండి. కాబట్టి మొదట ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇంత రాత్రి వేళ ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు చెప్పి గేటు వేసి లోపలికి వెళ్ళిపోయాడు. వసంత్ తనను ఈ విధంగా బయటకు పంపించి ద్వేషించేంతలా ఏం జరిగిందో, అంతటి తప్పు తాను ఏం చేసిందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు శిశిరకు. ఇవాళ అతడి పుట్టినరోజు అని అతడి కోసం ఎంతో చెయ్యాలని ఉత్సాహంగా ఇన్ని ఏర్పాట్లు చేసింది. అతడికి తన ప్రేమను తెలియజేసి తన గురించిన తన రహస్యాలను కూడా అతనితో పంచుకోవాలని అనుకుంది. కాని ఇంతలో ఇలా జరిగింది. కనీసం ఏం జరిగింది అన్న విషయాన్ని కూడా చెప్పకుండా తనను ఈ విధంగా గెంటేశాడు వసంత్. అర్ధరాత్రి అన్న ఆలోచన కూడా చేయకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అంటే తనను అతడు అంతలా ద్వేషిస్తున్నాడా అనుకోగానే శిశిరకు గుండెల్లో నొప్పిగా అనిపించింది. ఇంకా అక్కడ ఉండి చేసేదేమీ లేక కళ్ళు తుడుచుకొని ముందుకు నడిచింది. ఆమె దగ్గర ఆటో బుక్ చేయడానికి తన ఫోన్ లేదు. కనీసం బస్టాప్కి వెళదామన్నా డబ్బులు లేవు. అలా నడుచుకుంటూ ఒంటరిగా రోడ్డుపై ప్రయాణం సాగించింది. దూరంగా కారులో కూర్చొని శిశిరను చూస్తోంది సౌమ్య.
ఎస్, నేను అనుకున్నదే జరిగింది. లేకపోతే నాతో పోటీ పడాలని చూస్తుందా? ఎంత ధైర్యం దానికి! ఈ రోజుతో ఈ శిశిర చాప్టర్ ముగిసిపోతుంది మనసులో అనుకుంటూ ఎవరికో ఫోన్ చేసింది. ఆ చీకట్లో నడుస్తున్న శిశిర గుండెల్లో మండుతున్న బాధను బయటకు రానివ్వకుండా ఆపేస్తూ చలికి వణుకుతూ ఉంది. అకస్మాత్తుగా ముగ్గురు తాగుబోతులు ఆమె దగ్గరకు వచ్చి చుట్టుముట్టారు. శిశిర వారిని తప్పుకుని ముందుకు వెళ్లాలని ప్రయత్నించింది. కాని వారు ఆమెకు ఆ అవకాశం ఇవ్వలేదు. వారిలో ఒకడు, మాకు మంచి సమయంలో భలే దొరికావే, ఇవాళ మాకు పండగే అంటూ శిశిర భుజంపై చెయ్యివేయగా తప్పుకుంటూ వెనక్కు జరిగింది శిశిర. ఆ క్రమంలో వెనకున్న వ్యక్తి రెండు చేతులతో ఆమెను భుజాల వద్ద గట్టిగా పట్టుకున్నాడు. తాను ప్రమాదంలో పడినట్లు శిశిరకు అర్థమైంది. మొదట తాను ఎలా అయినా తప్పించుకోవాలని, అందుకు పోరాడాలని నిశ్చయించుకుంది శిశిర. ఆ ముగ్గురు తాగుబోతులు ఆమెను కదలకుండా చుట్టుముట్టి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. వారిలో వారే ఎవరు ఆమెను ముందు పొందాలి అన్న దానిపై చర్చించుకుంటూ ఉన్నారు. ఇన్ఫాక్ట్ గొడవ పడుతూ ఉన్నారు. ఆ సమయంలో శిశిర మెదడు చాలా పదునుగా పనిచేసింది. ఇది తనను తాను కాపాడుకునే క్షణం. తనను కాపాడటానికి ఎవ్వరూ ముందుకు రారు. అందుకే తన అస్త్రాన్ని, తను ఎంతకాలంగానో ఉపయోగించని తన నైపుణ్యాన్ని ఉపయోగించాలని స్థిరంగా నిర్ణయించుకుంది. తనిలా చెయ్యడం తప్పే. తనలో తనే, నేను ఇలా చేయడం తప్పే, కానీ నేనిలా ఆత్మరక్షణ కోసం మాత్రమే చేస్తున్నాను. మేజర్, నన్ను క్షమించండి. నేను ఈ విద్యను అమాయకుల మీద, సామాన్యుల మీద ఉపయోగించనని మీకు మాటిచ్చాను. కానీ ఇప్పుడు నన్ను నేను కాపాడుకోవడానికి ఈ పని చేయక తప్పడం లేదు. నాకు మరో మార్గం లేదు అనుకుంటూ ఉన్న చోటనే స్థిరంగా నిలబడి పొజిషన్ తీసుకుంది. వారిలో వారు ఇంకా గొడవ పడుతూనే ఉన్నారు. శిశిర చుట్టూ ఉన్న పరిసరాలను క్షుణ్ణంగా గమనించింది. ఎక్కడా ఎవ్వరూ లేరు. ఎవరైనా ఇదంతా తరువాత చూడటానికి సీసీ కెమెరా లాంటి అవకాశాలు కూడా లేవు అని రూఢీ చేసుకుంది శిశిర. దూరంగా చీకట్లో ఉన్న కారులో కూర్చొని ఇదంతా చూస్తున్న సౌమ్య, వెదవల్లారా, ఆ వసంత్ మనసు మార్చుకొని వెనక్కు రాకముందే దాని కథ ముగించండిరా. ఇక వేసిన నాటకాలు చాలు, అసలు పనికి దిగండి తన దగ్గర ఉన్న ఫోన్లో విసుగ్గా చెప్పింది. శిశిర దగ్గర ఉన్న మనుషుల్లోని ఒకడు చెవిలో ఉన్న బ్లూటూత్ ద్వారా ఆ మాటలు విన్నాడు. అవును, వాళ్లను సెట్ చేసి శిశిర దగ్గరకు పంపింది సౌమ్యనే. తన ప్లాన్ సక్సెస్ అయితే వసంత్ ఖచ్చితంగా శిశిరతో గొడవపడి ఆమెను ఇంట్లోంచి గెంటేస్తాడన్న నమ్మకంతో అతనిని ఫాలో అవుతూ తన మనుషులతో కలిసి భానుమతి ఇంటి వరకు వచ్చింది.
ఆమె అనుకున్నట్లే జరిగి శిశిర ఒంటరిగా రోడ్డుపై వెళ్తోంది. ఈ అవకాశాన్ని కూడా ముందుగానే ఊహించిన సౌమ్య శిశిర అడ్డు పూర్తిగా తొలగించుకోవడానికి ఇటువంటి ప్రణాళిక వేసింది. శిశిర ఒంటరిగా రోడ్డు మీద వెళుతుంటే ఎవరో తాగిన రౌడీ వెధవలు ఆమెను కిడ్నాప్ చేసి పాడు చేసి చంపేసినట్లుగా కథను చిత్రీకరించాలన్నది ఆమె ప్రణాళిక. అప్పుడైతే ఎవరికీ తన మీద అనుమానం రాదు. అలాగే ఇప్పుడు కాకపోతే మరో రోజైనా వసంత్ మనసు మారో లేక నిజం తెలుసుకోనో మళ్లీ శిశిర వెంట పడే అవకాశం ఉంది. అప్పటికి శిశిర ఉండకపోతే అతడు ఇంకెక్కడికి వెళతాడు? కొద్ది రోజుల తర్వాత ఎలాగూ తన తాతయ్య సాయంతో వసంత్కి దగ్గరవ్వచ్చు అని సౌమ్య ఈ విధంగా ప్లాన్ చేసింది. శిశిర ఏడుస్తూ బాధపడటం, నరకం అనుభవించడం కళ్లారా చూడాలని ఇంకా అక్కడే కారులో కూర్చొని ఎదురుచూస్తూ ఉంది. మనసులో, నువ్వు చేసిన పనికి నిన్ను నా చేతులతో చంపాలి అనుకున్నాను శిశిర, కానీ నీకు ఆ అదృష్టం లేదు. అందుకే ఇలా ప్లాన్ చేశాను. Good bye. రోడ్డుపై కంగారు పడుతూ నిలబడిన శిశిర వంక ద్వేషంగా చూస్తూ అంది. ఇవేవీ తెలియని శిశిర తనను తాను ఎలా అయినా కాపాడుకోవాలని స్థిరంగా నిర్ణయించుకుంది. బ్లూటూత్ పెట్టుకున్న వ్యక్తి మిగతా వారికి సైగ చేయగా ముగ్గురూ కలిసి ఒక్కసారిగా ఆమె మీదకు వెళ్లారు. అప్పటికే అప్రమత్తంగా ఉన్న శిశిర వంగి చాకచక్యంగా పక్కకు జరిగి అరచేతిని చాచి కత్తిలా వాడి ఒకతని మెడపై బలంగా కొట్టింది. ఆ దెబ్బకు అతడు అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. అప్రమత్తంగా ఉన్న మిగతా ఇద్దరూ ఆమెను వెనుకగా చెరొక వైపు నుంచి చేతులు బంధించి పట్టుకోవడంతో కదలలేకపోయింది శిశిర. అన్ని విధాలుగా గింజుకుంటూ ప్రయత్నించింది కానీ ఎంతకీ కుదరలేదు. మా వాడిని స్పృహ కోల్పోయేలా చేస్తావా? ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. ఎలాగో చావబోతున్నావు. మాకు సహకరించి సంతోషంగా చచ్చిపో, వెటకారంగా శిశిరను చూస్తూ అన్నారు వారిలో ఒకరు. అయినా శిశిర తగ్గలేదు. విడిపించుకోవడానికి గింజుకుంటూనే ఉంది. ఆ ఇద్దరూ పట్టు బిగించి శిశిరను పక్కనే ఉన్న తుప్పల్లోకి లాక్కు వెళ్లాలని ప్రయత్నించారు. శిశిర బలాన్నంతా కూర్చుకుని ఉన్న చోట నుంచి అంగుళం కూడా కదలకుండా స్థిరంగా నిలబడింది. అది గమనించిన రౌడీ ఆమె కాలిపై బలంగా కాలితో తన్నడంతో శిశిర కాలు బెణికి ముందుకు పడబోయింది. అదే అదనుగా ఆమెను ఇద్దరూ కలిసి రోడ్డు ప్రక్కకు లాగారు. కాని మరుక్షణమే ఇద్దరూ విసురుగా వెళ్లి రోడ్డుకు కరుచుకున్నారు. ఏం జరిగిందా అని చూసిన వారికి పడబోతూ నిలదొక్కున్న శిశిరకు రెండు రేసింగ్ బైకులు, వాటిపై కూర్చున్న ఇద్దరు మనుషులు కనిపించారు. హెల్మెట్ పెట్టుకుని రేసింగ్ డ్రెస్సులో ఉండటం వల్ల మరియు బైక్ హెడ్లైట్ కాంతి నేరుగా మీద పడటం వల్ల వాళ్ళు ఎవరనేది తెలియడం లేదు. ఇంతకీ ఆ వచ్చింది ఎవరు? వారు శిశిరను కాపాడటానికి వచ్చారా లేక ఆమెకు హాని తలపెట్టడానికి వచ్చారా?
ఆమె ఇంటికి క్షేమంగా చేరుకుంటుందా? సౌమ్య వేసిన ప్రణాళిక ఫలిస్తుందా? శిశిర పట్ల వసంత్ చూపుతున్న ద్వేషానికి కారణమేంటి? శిశిర తన మనసులో అనుకున్న మేజర్ ఎవరు? ఆమెకు తెలిసిన నైపుణ్యాలు ఏంటి? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.